ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సెప్టెంబర్ నెల 1వ శనివారం అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. వీరందరూ కూడా శనివారం ఉదయం 11 గంటలకు స్వామి సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మంగళూరు గ్రామ వాస్తవ్యులు వాజపేయాజుల సహజానంద జగదీశ్వర్ గారు, కృష్ణలత గారు దంపతులు, అనుమోలు భారతి గారి యొక్క జ్ఞాపకార్థం, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు కుమ్మరకుంట్ల శ్రీను గారు, లక్ష్మీ గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు మారెళ్ళ వెంకటేశ్వర రెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థం, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు వల్లభి రమేష్ బాబు గారు, అన్నపూర్ణ గారి దంపతులు, ఖమ్మంపట్నం వాస్తవ్యులు కీర్తిశేషులు లంకెల పిచ్చిరెడ్డి వెంకట నరసింహ గారి యొక్క జ్ఞాపకార్థం, కన్నెవీడు గ్రామ వాస్తవ్యులు పుసులూరి శ్రీనివాసరావు గారు, వెంకటరామ గారు దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు సంకిశెట్టి రాఘవులు గారు, మంగమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు దేవిరెడ్డి పుట్టారెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థం, లింగాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు మట్టపల్లి నారాయణ గారు, అనసూర్యమ్మ గారి జ్ఞాపకార్థం, గౌరవరం గ్రామ వాస్తవ్యులు చిట్టూరి వెంకటేశ్వర్లు గారు, మమతా గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు చిర్రా పాపిరెడ్డి గారు, లక్ష్మీ అపర్ణ గారు దంపతులు, నందిగామపట్న వాస్తవ్యులు మల్లెంపాటి వెంకటనారాయణ గారు, సుధారాణి గారు దంపతులు, బార్లపూడి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు గోవాడ రామారావు గారు, సూర్యకాంతమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం, లింగాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు బెల్లంకొండ కోటేశ్వరరావు గారు యొక్క జ్ఞాపకార్థం, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు దేవిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు, అరుణ గారు దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు జి వెంకట శ్రీరామ్ గారు, పోచంపల్లి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు నంద్యాల సుబ్బారెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థం, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు పాములపాటి శ్రీ సాయి భవ్య గారు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు శ్రీ వెంకటేశ్వర రైస్ మిల్ వాస్తవ్యులు, లచ్చగూడెం గ్రామ వాస్తవ్యులు బుస్సా వేణుగారు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బూదాటి పల్లవి గారు, పెనగంచిప్రోలు గ్రామ వాస్తవ్యులు వజ్రాల రాంబాబు గారు, లక్ష్మీ గారు దంపతులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః.